నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా రామే అయితే బిందాస్గున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం, మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ. ఎందుకు అని అంటే మీ దగ్గర మూడు నెలల నుంచి ఒక విషయం దాచిన. అదేంటి అని అంటే నేను ఒక యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయినా. యాక్టింగ్ స్కూల్ అనేదానికంటే థియేటర్ అని చెప్పాలి. నాటకాలు చేస్తూ ఉంటారు కదా, అందులో జాయిన్ అయినా నేను. త్రీ మంత్స్ కోర్స్ అయిపోయింది. నేను ఏదైనా కూడా అయిపోయిన తర్వాత చెప్పుకోవడం నాకు ఇష్టం, అందుకని చెప్పేసి ఫైనల్గా అయిపోయిన తర్వాత చెప్దాం అనుకున్నా. ఈ రోజు ఆ డే వచ్చింది. ఈ రోజుతో నా యాక్టింగ్ కోర్సు కంప్లీట్ కాబోతుంది. మస్తు అనిపించింది. అంటే నార్మల్గా నేను దీనికి ముందు యాక్టింగ్ నేను చేసిన దానికి థియేటర్కి పోయి యాక్టింగ్ నేర్చుకొని చేస్తున్న దానికి చాలా తేడా ఉన్నది. అదే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా, గట్లా ప్లేస్ ఎంత బాగుంటుంది అని అంటే సికింద్రాబాద్ నడిబొడ్డున అట్లాంటి ప్లేస్ ఉందన్న విషయం ఎవరికీ తెలియదు, చాలామందికి తెలియదు. ఒకసారి అండ్లకు పోతే ఈయనే ఉండాలి అన్నంత ప్రశాంతంగా ఉంటుంది, అంత ముద్దుగా ఉంటుంది. ఈరోజు ఎందుకు వీడియో చేస్తున్నా అంటే ఈ రోజుతో మా యాక్టింగ్ కోర్స్ అయిపోతుంది. దాంతో పాటు నేను ఏదైతే థియేటర్లో చేస్తున్నానో ఆ థియేటర్లో ఇప్పటి వరకు ట్వంటీ టూ బ్యాచెస్ అయిపోయినాయి. మాది ట్వంటీ సెకండ్ బ్యాచ్. ఇప్పటి వరకు అయిన ట్వంటీ టూ బ్యాచెస్ అందరికీ అల్యూమినియం మీట్ పెట్టినారు. ఆ మీట్లో ఈరోజు అందరిని కలవబోతున్నాము. నడువురి ఆడిపోయి అల్యూమినియం మీట్లో మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. నేను నేర్చుకున్న కోర్స్ ఏంటి, అది ఎక్కడ, ఆ థియేటర్ పేరేంది, అవన్నీ కూడా ఆ ప్లేస్కి పోయిన తర్వాత మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో జబర్దస్త్ ఉంటుంది, చూడురి. చలో సికింద్రాబాద్కి వచ్చిన మా థియేటర్ ఇదే, భూమిక నా థియేటర్ పేరు. Alumni meet twenty twenty four. నడు లోపల ఉందా. అసలు ఫస్ట్ డే నేను లోపలికి ఎంట్రీ అయినప్పుడే అసలు మామూలుగా లేదు. మీరు కూడా అదే అంటారు, చూపి సార్. ఇంత పెద్ద చెట్లు అన్నీ బాగా వయసున్న చెట్లే, ఎప్పటి నుంచో ఉన్న చెట్లు అట్లే. ప్లేస్ కూడా లోపలికి పోతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది అవర్ సాకర్ స్పేస్ అని చెప్పేసి ఒక ఆటో పెద్ద ఉంటుంది. మా స్టోరీ టెల్లింగ్ ఇదన్నీ ఈయనే చేస్తాము. మా థియేటర్లో వచ్చి ఇక్కడ చేసుకోవడానికి ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, ఇక్కడ చేసుకుంటుంటాం మేము. ఇదంతా మా పార్కింగ్ స్పేస్. ఇది అది ఎంట్రీ అక్కడ నుంచి ఉంటుంది. అసలు ఈ చెట్లు ఇవన్నీ చూస్తే సికింద్రాబాద్లో ఉన్నట్టు అనిపించదు. ఇది ఎగ్జాక్ట్లీ ఇస్కాన్ వెనకాలకు ఉంటుంది. నాకు ఫస్ట్ డే వచ్చినప్పుడు నాకు ఈయనే మస్తు ఇంప్రెషన్ ఉండేది. ఈ తలుపు చూడరు ఎంత ముద్దు ఉంటుంది, పాతకాలంలో ఉండే ఇంట్లలాగా ఉంటుంది. ఈ తలుపు కానీ లోపల కానీ అద్భుతంగా ఉంటుంది. లోపల చూడరు ఇప్పుడు ఎట్లుంటుంది, మొత్తం మట్టి పూసిన గోడలు ఇవి. ఈ ఆర్ట్ అంతా చెక్కల మీద ఆర్ట్ అదంతా వేస్తుంటారు. మేము మేము ఈయనే ప్రాక్టీస్ చేస్తాం. ఈడ చైర్లు ఉంటాయి, ఈడ కూర్చుంటాం రోజు. ఈ ఈ సర్కిల్ మొత్తం యాక్టింగ్ చేస్తూ ఉంటాం మేము, ఈయనే నేర్చుకుంటూ ఉంటాం. ఆ స్టేజ్ ఉంది కదా, ఆ స్టేజ్ మీదకి ఇప్పటి వరకు ఎక్కి మేము పర్ఫామ్ చేయలేదు. కానీ ఎప్పుడెప్పుడు ఆ స్టేజ్ ఎక్కి యాక్టింగ్ చేద్దామని నాకైతే మస్తు ఆశగా ఉంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా తొందరలోనే ఆ స్టేజ్ మీద యాక్టింగ్ చేస్తాం. మీలో మస్తు మంది కూడా వచ్చి చూస్తారు. నేనంటే ఇష్టం ఉండి ఒకవేళ చూడాలి అనుకుంటే కనుక వచ్చి చూడొచ్చు. ఆ స్టేజ్ మీద ఏదో ఒక రోజు పర్ఫామ్ చేస్తా తొందరలోనే. ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ప్రోగ్రాంలో ఏమేమి ఉంటాయి ఏంది అనేది ముందు ముందు చూద్దాం. లంచ్ కూడా ఉంది, లంచ్ చేసి దాని తర్వాత గిఫ్ట్స్ అవి ఉంటాయి, అవి తీసుకుందాం. అసలు ఎట్లుంటుంది ఏంది అల్యూమినియం మీట్, ఒక ట్వంటీ టూ బ్యాచెస్ నుంచి మా సీనియర్స్ అంతా ఉన్నారుగా, వాళ్ళందరితో ఇంటరాక్షన్ ఎట్లుంటుంది అదంతా కూడా చూద్దాం.
Thank you very much for coming. వాళ్ళు ట్రామా క్రియేట్ చేస్తున్నారంటే మీరు ట్రామా ఫీల్ అయిపోతే ఎట్లా? You're an actor, you should conceal it, no? So there is nothing Bhumika can do about it. Only we can do is we can make you stronger to face any such situation.
How far you all have come. I'm really proud of Bhumika. Such a senior practitioner need not have been anywhere there, but the support that I got, as well as when I asked him to critique our work, he could have easily just spoon-fed and told me, do this.
నాకు ఇష్టమైన అదేంద్ర ఘట్టం, ఇష్టమైన ఘట్టం మొదలైంది, తిండి ఘట్టం.
అంటే నువ్వు కూడా రావాలి అన్న.
ఇదేందన్నా? ఆలు Mixed veg.
Mixed veg.
Okay, bajji పెట్టిరు, బెండకాయ ఫ్రై పెట్టిరు, మిక్స్డ్ వెజ్ కర్రీ పెట్టిరు,
పప్పు పెట్టినాం, సాంబార్ పెట్టినాం, కాలాజామ్ పెట్టినాం.
అన్నీ పెట్టారు. కాలాజామ్ పెట్టినారు, పప్పు పెట్టారు, సాంబార్ పెట్టారు, అన్నీ పెట్టారు. నీ పేరేందన్నా?
నా పేరు సందీప్ అన్న.
సందీప్.
సాల్ట్ పెట్టాలి సందీప్.
మిక్స్డ్ వెజ్ కర్రీతో షురూ చేస్తున్నా. ఫస్ట్ బైట్ మీతో పాటు మా వాళ్ళతో పాటు నేను. దాదా బాగుంది, అదిరిపోయింది. ఇక్కడ కూర్చోరా. మా లండాస్ డైరెక్టర్ని చూపిస్తా. లండాస్ అంటే ఏందో మీకు మెల్లగా తర్వాత తెలుస్తుంది. తర్వాత అందరు మీరు అందరు లండాస్ అనే పదాన్ని ఎట్లా వాడతారో చూడరి. ఆ లండాస్ పదం క్రియేట్ చేసింది ఈయననే. ఇట్లా కిందకుండు, నువ్వు కిందకుండు. ఏ యజ్ఞ, వీళ్ళని గుర్తుపెట్టుకోరి, పక్కా మీరు మళ్ళా మళ్ళీ గుర్తొస్తారు వీళ్ళు మీకు.
ఇది తిన్నావా?
తినలే అంటే బాగుందా బాగాలేదా?
అటు టేస్ట్ టేస్ట్ చేసేది సూపర్.
బాగుంది, సింపుల్గా ఉంది మెన్యూ, మంచిగా ఉంది. వీళ్ళ చిత్తూరు వీని స్లాంగ్ అదిరిపోతారు. రెండు మాటలు వదులురా,
రెండు మాటలు వదిలేదానికన్నా పాట పాడితే బాగుంటుంది.
పాడు మరి.
చిత్తూరు చిన్నదానా నీ మనసులనే లేనా.
రికార్డింగ్ డ్యాన్స్లో పాటలు కదా రేవి.
మా ఊర్లో ఇట్లే ఉంటుంది. మిరకాయ బజ్జీ అదేం తినవా? మిరకాయ బజ్జీ
పప్పులో తింటా. ఓ పద్ధతి ఉంటుందిరా, దేంతో పడితే దాంతో తినొద్దు.
మనం ఫ్రూట్ మిక్స్ లాగా ఆల్ మిక్స్ ఏం కాదు, స్ట్రాంగ్ బాడీ. రివ్యూ ఇస్తున్నావు ఏంట్రా ఫుడ్? Yeah of course.
వీడు డెంటల్ డాక్టర్,
కానీ ఎంతవరకు ఆ ఒక పళ్ళు కూడా పీకింది, అది మ్యాటర్.
ఒక పన్ను కూడా పీకలేదు. ఇప్పుడు పాలకూర పప్పు తిందాం. ఏ పప్పు బాగుందిరా, అన్నీ బాగున్నాయి.
బాగుంది.
క్యాటరింగ్ ఎడిచ్చురా కానీ ఇప్పుడు ఈ పప్పుకు బజ్జీ తినాలి.
సరే, నేను మా వాళ్ళతో తిని ఎంజాయ్ చేస్తా, కుదిరినంత వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఆల్రెడీ లోపల స్టార్ట్ అయ్యింది. ఏం చేసిరంటే ఒక నాలుగు గ్రూపుల కింద డివైడ్ చేసిరంటే వన్ టూ త్రీ ఫోర్ అని అట్లా కౌంట్ చేసి all ones, all twos, all threes, all fours అని ఒక గ్రూప్ డివైడ్ చేసారు. వన్ నెంబర్ అందరూ ఒక గ్రూపు, టూ నెంబర్ అందరూ ఒక గ్రూపు, త్రీ నెంబర్ ఒక గ్రూపు, ఫోర్ నెంబర్ ఒక గ్రూపు. అట్లా ఆ గ్రూప్లో ఉండి ఆ గ్రూప్కి ఒక మెంటర్ని ఇచ్చి అసలు మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. అంటే మీరు మీ ప్రీవియస్ వర్క్ ఏం చేసినారు, అందులో మీ ఫెయిల్యూర్స్ ఏంది, మీ సక్సెస్ ఏంది, థియేటర్కి ఎందుకు వచ్చారు, లేకపోతే థియేటర్ అయిపోయిన తర్వాత మీరేం చేస్తున్నారు. ఎందుకంటే సీనియర్ జూనియర్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ నడువురు లోపలికి పోయి ఆ డిస్కషన్ జరుగుతుంది, అదంతా చూద్దాం. వస్తున్నా.
అంటే ఒక ఇంపాక్ట్ఫుల్ రోల్స్ కానీ ఏదైనా యాక్టర్స్ పేరు మీద యాక్టర్స్ కావాలి అని అడిగితే ఒకటేసారి అంటే in single take four hundred to five hundred profiles పంపిస్తారు. సో ఇమాజిన్ the multiplication, ఆ ప్రాబబిలిటీ చూసుకోండి. అంటే one by one one by one check చేసుకుంటూ వెళ్ళేటప్పటికే ఎగిరిపోతుంది బ్రెయిన్. ఎంతమంది ఉంటారు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో? తిప్పి కొడితే నలుగురు, సరే ఐదుగురు, ఆరుగురు.
ప్రజెంట్ బ్యాచ్ నాది. యాక్టర్ అవ్వాలని అందరికీ ఉంటుంది, కానీ అందరినీ ఆపేది భయమే. కానీ ఎంత యాక్టర్ అవ్వాలనుకున్నా కూడా ఆపర్చునిటీస్ కావాలి. నేను ఆపర్చునిటీ కోసం నేను వెయిట్ చేసేటోని కాదు, ఆపర్చునిటీస్ని క్రియేట్ చేసుకునేటోని. ఒక షార్ట్ ఫిల్మ్కి వెళ్ళి ఒక ఐదు రోజులు కూర్చోబెట్టి కాస్ట్యూమ్ వేసి నా కెమెరా ముందుకు తీసుకోవాలి, మస్తు బాధ అనిపించింది. వీళ్ళేంది నాకు చేసేది, నాకు రాసేది అని నాకు నేనే స్కెచ్ వీడియోస్ అట్లా రాసుకొని ఒక ట్వంటీ ప్లస్ స్కెచ్ వీడియోస్ చేసిన నేను. రవీంద్ర భారతిలో ప్లే చేసి స్టేట్ అవార్డు వచ్చింది. అలా నా షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ చేసుకుంటే వ్యూస్ తక్కువ వస్తాయి కదా, ఇట్లా కాదు అని చెప్పి ఫుడ్ బ్లాగింగ్కి వచ్చిన. ఆ వీడియోస్ చూసే నాకు మూవీ ఆపర్చునిటీస్ వచ్చినాయి కొన్ని. అవి చేసుకుంటూ వచ్చినప్పుడు నా వర్క్ ఎక్కడ జరుగుతున్నా కూడా ఎడిటర్ కానీ, మ్యూజిక్ కానీ, డిఐ కానీ ఎక్కడ ఏది జరుగుతున్నా వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని వేరే వాళ్ళకి నా కాంటాక్ట్ ఇస్తారు. సి ఇందాక అన్న చెప్పినాడు కదా, అట్లనే మీ వర్క్ మీరు చెప్పుకోవడం, మీరు వర్క్ కోసం అడగడం కాదు, మీ వర్క్లో మీరు ట్రూగా ఉంటే అదే ఎక్కడి నుంచైనా మాట్లాడి మీకు ఎట్లయినా వర్క్ చేస్తానని. అట్లనే గణాదిత్య చేసిన తకడదమి తందానా మూవీకి అందరూ ఆడిషన్ ఇచ్చారు, నేను మాత్రం ఆడిషన్ ఇవ్వలేదు. వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ నాకున్న త్రీ డేసే, కానీ ఆ త్రీ డేస్ అందులో నేను ఆపర్చునిటీ నేను క్రియేట్ చేసుకొని అక్కడ నేను పర్ఫామ్ చేసిన కాబట్టి ఆ త్రీ డేస్ది థర్టీ డేస్ ప్లస్ అయింది క్యారెక్టరు. ఎందుకు అని అంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని ఎంత బాగా చేస్తున్నా నేను అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం భయపడకుండా ఏం చేస్తున్నాం, వచ్చిన ఆపర్చునిటీని మనం ఇంకెంత బాగా చేస్తున్నాం అని. అక్కడికి వచ్చిన తర్వాత ఘనా చేసే యాక్టింగ్కి నేను చేసే యాక్టింగ్కి ఫరక్ ఉండేది. నాకు ఏదైనా ఇస్తే నేను టక్కుమని ఇట్లా ఏదో చేస్తుంటే ఘన మాత్రం టైం తీసుకొని అందులోకి వెళ్ళి ఆ చేసే యాక్టింగ్ కంప్లీట్లీ డిఫరెంట్ ఉండేది. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా, అట్లా నాది అయిపోయేది. సో ఘనం చూసిన తర్వాత ఆహా లేదు ఇట్లా సెటిల్గా చేయాలేమో ఇట్లా అని చెప్పేసి అంటే ఎంత బాగా చేసినా కూడా నాకు అవతల నా వర్క్ డైరెక్టర్కి నచ్చిన నా వర్క్ కంటే కూడా ఘన వర్క్ నాకు నచ్చేది. సో ఇలా చేయాలంటే ఏంటంటే నేను ఘనాతో ట్రావెల్ అయితే ఒక టూ ఇయర్స్ ట్రావెల్ అయినా థియేటర్ చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నా, కానీ ఆ టైం దొరకలేదు నాకు. ఇప్పుడు ఖచ్చితంగా నేను చేయాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేయలేను ఏమో, నా నా ఏజ్ తర్వాత మారితే మళ్ళీ నాకు చేయలేనేమో అని అనిపించింది. అదే టైంలో నా వర్క్ నుంచి నేను బ్రేక్ తీసుకొని థియేటర్కి వచ్చి థియేటర్లో చేస్తున్నప్పటికీ నేను ఇంతకుముందు చేసిన యాక్టింగ్కి ఇప్పుడు నేను చేసే యాక్టింగ్కి చాలా ఫరక్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆడిషన్కి వెళ్ళినప్పుడు అందరికీ ఉండే ప్రాబ్లం ఏంటంటే ఇందాక చెప్పినట్టే వాళ్ళకి ఏం కావాలో మనకు తెలియదు, మనం ఏదో చేస్తాం. వాడు సీరియస్ క్యారెక్టర్ కోసం చూస్తే నేను వెళ్ళి కామెడీ చేస్తే నచ్చదు. వేరే థియేటర్ చేసినోడికి ఏముంటుందంటే అన్ని ఏజ్ గ్రూప్స్లో పర్ఫామ్ చేస్తాడు, అన్ని ఏజ్ గ్రూప్స్ని తీసుకోగలుగుతాడు, అన్ని సిచ్యువేషన్స్ని తీసుకొని చేయగలుగుతాడు. కాబట్టి ఒక పది ఇరవై మోనోలాగ్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఆడిషన్కి నిన్ను తయారు చేసుకోవచ్చు. ఏ ఆయుధమైనా కూడా మనం వాడే కొద్దీ అది షార్ప్ ఉంటుంది, అది వాడకుండా పక్కకు పడేస్తే తుప్పు పట్టిపోతుంది. యాక్టర్ కూడా అంతే, ప్రతిరోజు తను ఏదైనా వర్క్ చేస్తూ ఉండి ఆ ఫీల్డ్లో ఆ ఎన్విరాన్మెంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఆ వర్క్లో ఇంకా ముందుకెళ్తారు. సో భూమికకి నేను వచ్చేదానికి ముందు వచ్చిన తర్వాత చాలా మార్పులు ఉన్నాయి. నా అసలైన పేరు గోవింద శివకుమార్, కానీ ఆదియోగి అని భూమిక ఇచ్చింది పేరు నాకు. ఆ పేరు చెప్పుకోవడానికి నేను ఎక్కువ ఇష్టపడుతున్నాను. సో నా స్క్రీన్ నేమ్ అనుకోవచ్చు అది. Thank you. మాకు మెంటర్ ఉంటాడు కదా, అంటే త్రీ మంత్స్ మాకు యాక్టింగ్ నేర్పించిన పర్సన్ ఉన్నాడు కదా, ఆయన చూపిస్తుందా కిట్టన్న, సాయికృష్ణ అన్న. మాకు ఈ త్రీ మంత్స్ కోర్స్ నేర్పించింది అన్నే. ఎవ్రీడే క్లాసెస్ చేసి మాకు ఇక్కడ నుంచి అంటే ఆ ఫస్ట్ డే నుంచి ఈ రోజు వరకు మొత్తం ప్రతిరోజు మమ్మల్ని గైడ్ చేసింది అన్ననే. Thank you very much.
ఎందుకు ఇవన్నీ?
మేము ఎంత గొర్రెల్లా బిహేవ్ చేసినా మా ఇరవై నాలుగు మందిలో అంతమంది నా టార్చర్ ఎట్లా తట్టుకుంటాడో అని అనిపిస్తుంది. ఒకసారి కూడా కోపం వచ్చినట్టు అనిపించదు. అర్చి మామకు చెప్పంగా ఎప్పుడు మేము చూడలేదు. ఓ మనిషికి ఇంత సహనం ఉంటుందా, ఓ పేషెన్స్ లెవెల్ ఉంటుంది కదా ఎవరికైనా. ఈయన మరీ స్వామీజీ లెక్కున్నాడు ఏంది, అసలు కోపం రాదా ఈయనకు అని అనిపించేది నాకు చాలా సందర్భాలలో. ఎందుకు రాదన్న మామూలుగా ఎవరికైనా వస్తుంది కదా కోపం.
నేను కూడా మీ basic level of acting three months workshop నుండే నేను కూడా వచ్చాను. సో మీ అందరికీ ఎలాంటి డౌట్స్ ఉంటాయో, మీరందరు ఎలా బిహేవ్ చేసేవాళ్ళు, మేము కూడా అలానే బిహేవ్ చేసేవాళ్ళం మా మా గ్రూప్స్ తోటి. And I could understand that, I could sense that, okay మనం కూడా ఇలానే ఉండే, మన వాళ్ళు కూడా ఇలానే ఉండే. ఒకవేళ వస్తే కూడా డైరెక్ట్గా చూపించేస్తా, అదేదో లోపల పెట్టుకొని అన్నీ అదంతా ఉండదు కదా.
అన్న ఇప్పుడు థియేటర్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ జాయిన్ అవ్వాలనుకున్నారు అనుకో భూమికలో, ఏజ్ గ్రూప్స్ ఏముంటుంది అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రావచ్చు, ఎంత ఏజ్ గ్రూప్ వరకు?
మినిమం వచ్చేసి ఎయిటీన్ ప్లస్ ఉండాలి. ఒకవేళ సెవెంటీన్ ఆర్ సిక్స్టీన్ కొంతమంది వస్తారు, బట్ వాళ్ళ సైడ్ నుండి మనకి పేరెంట్స్ కన్సెంట్ కంపల్సరీ ఉండాలి. సో పేరెంట్స్ వచ్చి ఓకే మా పిల్లల్ని మేము జాయిన్ చేద్దాం అనుకున్నాం అని చెప్పేసి ఉంటే ఫైన్.
ఓకే ఓకే
అండ్ ఏజ్ బార్ ఎక్కువ ఏం లేదు, అంటే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన వాళ్ళు కూడా వచ్చి నేర్చుకున్నారు మన దగ్గర భూమికలో. They are still doing it. Seventy one seventy two years Udayabhanu సార్కి, he still doing theatre.
మా సార్కి seventy two years, seventy two ఇయర్స్లో నేను అంత యాక్టివ్గా ఉండాలి నేను ఎవరిని చూడలే. ఇట్లా ఇట్లా కదిలి నడవడం అట్లే నడవడం, మనకంటే స్టెఫ్గా నడుస్తారు సారు. అట్లే నిల్చొని చెప్తా ఉంటాడు ఎంతసేపు ఉన్నా కూడా, కూర్చోవాలి కాళ్ళు వస్తున్నాయి ఇట్లే ఉండదు, అంత యాక్టివ్గా ఉంటాడు సారు. Thank you అన్న.
Any time నువ్వు కొంచెం ముందు చెప్పుంటే నాకు నేను కూడా కొంచెం ప్రిపేర్డ్గా ఉంటాను నేను ఏం చెప్పాలని.
యాక్టింగ్తో పాటు వాయిస్ ఎక్సర్సైజ్లు ఉంటాయి, అంటే వాయిస్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి అని చెప్పేసి మాకు వాయిస్ ఎక్సర్సైజ్ చేయించింది మ్యామ్, సంయుక్త మ్యామ్.
హాయ్.
సంగీతం టీచర్ మ్యామ్. మ్యామ్ మీ క్లాసెస్ ఉంటాయి ఇక్కడ మామూలుగా స్టూడెంట్స్ వచ్చి నేర్చుకునేదానికి?
లేదు, యాక్చువల్గా నేను క్లాసికల్ మ్యూజిక్లో ట్రైన్ అయ్యాను, కానీ నేను క్లాసికల్ సింగర్ కాదు.
లేదు. ఓకే
క్లాసికల్ డాన్స్లో ట్రైన్ అయ్యాను కానీ క్లాసికల్ డాన్సర్ కాదు.
ఓకే
నేను టెక్స్టైల్ డిజైనర్. భూమికలో యాక్టింగ్ మీలాగే యాక్టింగ్ చేశాను. But because I can do both, sir నన్ను ఈ వాయిస్ మాడ్యూల్ ఒకటి డిజైన్ చేద్దాము, ఇలాగా నువ్వు పాడగలుగుతున్నావు కదా, ఈ క్లాసికల్ మ్యూజిక్ మీడియం ద్వారా వాయిస్ ఓపెనింగ్ ఎలాగా మనం యూస్ చేయొచ్చు because my voice also is quite loud.
okay okay. యాక్టర్కి మెయిన్గా ఉండాల్సిన సినిమా కావచ్చు, థియేటర్ కావచ్చు, వాయిస్ ప్రొజెక్షన్ అనేది అది క్లియర్గా కానీ లౌడ్గా కానీ ఉండడం చాలా ఇంపార్టెంట్, మెయిన్గా థియేటర్లో. ఎందుకంటే మైక్ సీడ్ ఉండవు కాబట్టి స్టేజ్ మీద యాక్ట్ చేసినప్పుడు లాస్ట్లో ఆడిటోరియం ఎంత పెద్ద ఉన్నా కానీ లాస్ట్లో కూర్చున్న ఆడియన్కి కూడా వినిపించాలి. దానికి వాయిస్ ఎక్సర్సైజ్లు మస్తు యూజ్ అవుతాయి. Thank you ma'am.
Thank you everyone.
Theatre ఎందుకు అని అంటే వేరే యాక్టింగ్ స్కూల్స్ ఎందుకు కాదు అని అంటే థియేటర్లో లైవ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అంటే నువ్వు అసలు ఆ క్యారెక్టర్ ఫస్ట్ ఎక్కడి నుంచి అక్కడికి వచ్చింది, తర్వాత ఎక్కడికి వెళ్తుంది, ఎందుకు ఆ క్యారెక్టర్ అట్లా బిహేవ్ చేస్తుంది, ప్రతిదీ ఇప్పుడు ఒక వెయిట్ లేకుండానే నిజంగానే ఆ వెయిట్ మోసేలాగా ఎలా ఫీల్ అవ్వచ్చు నువ్వు అంటే ప్రతిదీ లైవ్లో యాక్టింగ్ నువ్వేదో చేస్తూ నువ్వు చేసేది యాక్టింగ్ రాని కనిపించకుండా నిజంగానే జీవిస్తే ఎలా ఉంటుంది అనే దానికి థియేటరే బెస్ట్ ఎగ్జాంపుల్. థియేటర్ చేస్తేనే ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఇంకొకలాగా ఉంటుంది. యాక్టింగ్ చేసే ప్రతి ఒక్కరు, యాక్టింగ్ చేయాలనుకునే ప్రతి ఒక్కరు థియేటర్ని ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే, నిన్న ఒక ప్లే జరిగింది మాకు, గంట నలభై నిమిషాల ప్లే జరిగింది. కంటిన్యూస్లీ యాక్టర్స్ చేస్తానే ఉంటారు, క్యారెక్టర్స్ మారుతానే ఉంటుంది, ప్లేస్ మారుతానే ఉంటుంది, ఒక్క క్షణం కూడా ఎవరికి బోర్ అనిపించదు. ఆ ప్లే అయిపోయిన తర్వాత continuously two to three minutes continuously claps కొడతానే ఉన్నారు. ఎవ్వరు కూడా ఛార్జ్ చేయలేదు, ఫ్రీ టికెట్. బట్ డొనేషన్స్ తొమ్మిది వేల డొనేషన్స్ వచ్చినాయి. వాళ్ళది హ్యాపీగా సంతోషంగా అది ఇచ్చిపోతా వాళ్ళు ఆ ప్లేని ఎంజాయ్ చేస్తున్నామన్న ఒక ఆనందం ఉన్నది. అట్లే సండే సండే పిల్లల కోసం స్టోరీ టెల్లింగ్ పెడతారు. ఆ స్టోరీ టెల్లింగ్లో గంట సేపు ఒక పది కథలు చెప్తారు. పిల్లల్ని స్మార్ట్ ఫోన్స్ నుంచి, టెక్నాలజీ నుంచి కొంచెం మళ్ళీ పాతకాలం తీసుకెళ్ళి ఇమాజినేషన్కి తీసుకెళ్ళి వాళ్ళు ఎంగేజ్ అయ్యేలాగా, వాళ్ళు ఆ కథను ఎంజాయ్ చేసి వాళ్ళు చీరప్ అయ్యేటట్టు స్టోరీ టెల్లింగ్ జరుగుతుంది. సెవెంటీ టూ వీక్ నుంచి జరుగుతుందంట అది. ఇప్పుడు మాకు ఈ థియేటర్ త్రీ మంత్స్ కోర్స్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మేము స్టోరీ టెల్లింగ్ చేస్తాము. అప్పుడు ఖచ్చితంగా నేను అప్డేట్స్ ఇస్తా. ఎవరన్నా వచ్చి మీ పిల్లల్ని తీసుకొచ్చి ఫ్రీ ఎంట్రీ, దానికి కూడా మీ పిల్లల్ని తీసుకొచ్చి ఆ గంట సేపు మీ పిల్లల్ని ఒక కొత్త ప్రపంచానికి తీసుకుపోవచ్చు. మీరు కూడా ఒక కొత్త ప్రపంచాన్ని చూడొచ్చు. వేరే థియేటర్స్ ఎట్లా వరకు అయితే తెలియదు కానీ మేము నేర్చుకున్న థియేటర్లో మా సార్ది ఎట్లుంటుంది అంటే ఏడు గంటలకు షో ఉంది అంటే ప్లే ఉంది, నాటకం ఉంది అని అంటే ఏడు గంటలకు ఒక్కరు వచ్చినా ఒకవేళ ఎవ్వరు రాకపోయినా కూడా ఏడు గంటలకు షో షో స్టార్ట్ చేస్తారు. ఇంతకుముందు చెప్తే విన్నాము, నిన్న మేము ఆ ప్లే టైంకి మేము చూసినాము. వీడికి వచ్చిన తర్వాత నాకు నేనే కొత్తగా కనిపించిన, చాలా నేర్చుకున్నా, ఒకటి రెండు కాదు చాలా నేర్చుకున్నా. ఆ నేర్పించడం కూడా లేదు, నీకు ఏలు పట్టుకుని నడిపించినట్టు ఏది నేర్పియరు. నీకు నువ్వు ఆలోచించి నువ్వే చేయగలిగేలాగా నేను చేసిరనుకో, లైక్ నువ్వు ఎక్కువ ఇమాజిన్ చేసుకొని నువ్వు యాక్ట్ చేసేటట్టు నీ లోపలనే ఆ స్కిల్ డెవలప్ అయిందంటే నువ్వు ఏదైనా చేయొచ్చు, ఎప్పటికైనా ఆ స్కిల్ నీకు ఉంటుంది అన్నది మా వాళ్ళు నమ్ముతారు. అంటే మాకు నేర్పించినది అది. భూమికలో మా ట్వంటీ సెకండ్ బ్యాచ్ ఉంది కదా, నేను ఒక్కనే కదా ట్వంటీ సెకండ్ బ్యాచ్ అంటే ఇరవై నాలుగు మంది మొత్తం. ఇదే మా బ్యాచ్.